అప్పుడే మా నాన్న చనిపోయి ఒక నెల రోజులు అయిందండి. అమ్మ వాళ్ళ ఇంటికి పోయినానా. ఆ కుర్చీ చూసారా? ఆ కుర్చీ మా నాన్నగారి కుర్చీ. దాని వయసు అరవై ఏండ్లండి. ఆ కుర్చీలో కూర్చొని ఆయన అన్ని డ్యూటీలు చేశారు. ఇంటి దగ్గరనే ఆఫీస్ ఉండేది. నా చిన్నప్పటి నుంచి తయారు చేసిన కుర్చీ అండి అది. దాంట్లోనే తన డ్యూటీ చేశాడు. రిటైర్డ్ అయిన తర్వాత దత్తకోటిని రాశాడు ఆ డ్యూ- ఆ కుర్చీలో కూర్చొని. తర్వాత అదే కుర్చీలో కూర్చొని ఎన్నో గ్రంథాలు చదివాడు. మాకు ఎన్నో గ్రంథాలు, నీతి పాటలు నేర్పించినాడు. ఎన్నో బుక్స్ చదివించినాడు. ఆ కుర్చీని మేము చాలా పవిత్రంగా భావిస్తామండి. మేము ఎవరూ కూర్చోం. పొరపాటున కూర్చున్నా మా చిన్న తమ్ముడు ఒప్పుకునేదిలే. అందుకే నాన్నగారు చనిపోయినా కూడా ఆ కుర్చీ మాకు పవిత్రంగా భావిస్తామండి. అందుకే ఆ కుర్చీని అట్లా ఆయన వేసుకునే పంచని పెట్టి, ఆయన చదివిన గ్రంథాలను కూడా పెట్టి అలా చూసుకుంటూ ఉంటామన్నమాట. మన వాళ్ళు గుర్తుగా వదిలిపోయిన జ్ఞాపకాలండి ఇవి. ఇవి మాకు పవిత్రమైన కుర్చీ, నాయన ఆసాన్ ఆసీనమైన ఒక కుర్చీ అన్నమాట. దాన్ని చూసినప్పుడల్లా, అలా చూసినప్పుడల్లా మా నాన్నగారు నిరంతరము దాదాపు ముప్పై ఏండ్లు, ఆయన ఇరవై ఏండ్ల నుంచి దత్తకోటి రాశాడు. ఎందుకని రోజులు పట్టిందంటే మధ్యన ఆరోగ్యం బాగా లేకుంటున్నప్పుడు, అంటూ ముట్లున్నప్పుడు, మైల స్నానాలు ఉన్నప్పుడు, అలాంటప్పుడు డిలే అయిపోయి లేట్ అయింది అది.
నమస్తే, Ragachandra ఛానల్ అండి. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మా నాన్న చనిపోయి అప్పటికే ఇంకా రెండు నెలలు అయిపోయింది, కర్మక్రియలు అయిపోయినాయి. కానీ మనసంతా దిగులుగా, బాధగా, నిస్సత్తువగా అనిపిస్తుంది. మా పరిస్థితే ఇట్లుంటే ఇంకా మా అమ్మ పరిస్థితి ఎట్లుందో చూడండి. ఆమె చాలా వీక్ అయిపోయింది, డల్ అయిపోయింది, సరిగ్గా తినడం లేదు. ఒకవేళ మా బలవంతం చేసి పెట్టినా వాంతి అయిపోతుంది, దడ పుడుతుంది అంట ఆమెకి. అబ్బా, మన కుటుంబ వ్యక్తులు ఎవరైనా సరేనండి, ఒకరు ఆబ్సెంట్ అయితే దాంట్లో నుంచి బయటపడడానికి మనకు చాలా రోజులు పడుతుంది. నిజమే, అందరూ ధైర్యం చెప్తారు, ఓకే బాగుంది. అయినా తొంభై రెండేళ్ళు చాలా రోజులు బాగా కంట్రోల్ చేసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆయన ఆయుష్ పెంచుకున్నాడమ్మా. అన్నీ చేయాల్సినట్టు చేసేసినాడు, ప్రశాంతంగా వెళ్ళిపోయినాడు, మంచాన కుంచాన పడకుండా, బతికిన వాళ్ళని బాధ పెట్టకుండా, ఆయన బాధపడకుండా. నిజమే, ఇది నిజమే. కానీ ఆ మనసు నిజాన్ని గ్రహించడానికి టైం పడుతుంది. నాయనంటే అందరికీ ఒక జ్ఞాపకం కాదు, అనుబంధం. కానీ నాయన్ని తలుచుకుంటే బాధ అనిపిస్తుంది. మమ్మల్ని ఎంతో ప్రేమగా అభిమానంగా సాకినాడు. ఏది అడిగినా లేదనకుండా తీసిచ్చేవాడు. ఆయన చిన్నప్పుడు కఠిన పేదరికాన్ని, బాధల్ని అనుభవించినాడు. అనుకున్నవేవి జరగలేదంట ఆయనకి. అందుకని మాకు ఏ కష్టం రాకుండా ఒక తిండి విషయంలో కానీ, బట్టల విషయంలో కానీ, దేని విషయంలో కూడా ఆయన చిన్నప్పుడు పడిన కష్టం మేము పడకూడదని చాలా ప్రేమగా అభిమానంగా సాకినాడండి మమ్మల్ని. మన చిన్నప్పుడు జ్ఞాపకాలు ఇప్పటికీ కూడా ఎక్కువగా మా నాన్నతోనే ముడిపడి ఉన్నాయి. అమ్మ బాగా చేసి వంటలు బాగా చేసి పెట్టేది. నాయన కంటే అమ్మంటేనే భయం మాకు. నాన్న దగ్గర బాగా చనువు. మేమేది తప్పు చేసినా, చిన్న పొరపాట్లు చేసినా వెంటనే నాయన దగ్గర పోయి షెల్టర్ తీసుకుంటాం. అమ్మ కొడుతుంది కదా, అరుస్తుందని. నాయన ఏమి విషయం కనుక్కొని ఏం లేదులే పోయి బయటికి పోయి ఆడుకోపోండి అని చెప్పి మళ్ళీ మా అమ్మని సముదాయించేవాడు. లేదులే చిన్నపిల్లలు ఏముందిలే, అరవద్దు, వాళ్ళని కొట్టద్దు అట్లా. ఇట్లా మా నాన్న దగ్గరే మాకు చనువు ఎక్కువ ఉండేది. మా నాన్న మమ్మల్ని బాగా చూసుకున్నాడండి. ప్రతి ఒక్క తండ్రి తన బిడ్డల మీద చాలా ప్రేమ కలిగి ఉంటారు. ఎందుకంటే ఈ జన్మను ప్రసాదించింది తల్లిదండ్రులే. వాళ్లకు ముసలితనంలో మనం సేవ చేసుకోవాలి, మన రుణం మనము తీర్చుకోవాలి. ఎంతో కష్టపడ్డామండి నాయన్ని బతికించుకోవాలని పోరాటం చేసినాం. కానీ మేము దేవుళ్ళం కాదు కదా, మానవ మాతృలం. ఆయన్ని పోగొట్టుకున్నాం. కానీ నాయన అలా ఉండిపోయిన మంచం పైన ఉన్న అయితే ఆయన బెడ్ రీడర్ కాదండి. నాలుగైదు సార్లు ఆయన సీరియస్ అయింది, హాస్పిటల్కి తీసుకెళ్ళినాము. ఒక మూడు నెలల నుంచి ఆరు నెలల మధ్య మళ్ళీ కోలుకున్నాయి, మళ్ళీ మామూలు స్థితికి వచ్చినాడు. ఈసారి కూడా అలాగే బాగైపోతుంది అనే ఆశ ఉండింది, కానీ ఈసారి కోలుకోలేదు. ఆయనకి దాదాపు ఇరవై ఏళ్ళ ముందే హార్ట్ ఆపరేషన్ అయింది, స్టంట్లు పెట్టారు ట్వంటీ ఇయర్స్. ఈసారి ఆయనకి హార్ట్ థర్టీ పర్సెంటేజ్ వర్క్ చేస్తుంది అని బయటపడింది. అప్పటికి వాటికి కావాల్సిన మందులు, ఆ గుండెకు ఊపిరితిత్తులు కావాల్సిన బలమైన మందులన్నీ ట్రీట్మెంట్ ఇప్పించాం.
కోలుకున్నట్టే కోలుకొని మళ్ళీ ఆయన అలా అయిపోయినాడండి. మా నాన్న జ్ఞాపకాలు, మాకు చిన్నప్పుడు జ్ఞాపకాలు అన్నిటిలోనూ నాయన సంతోషంగానే ఉండేది. మాకందరికీ ఆయన రీడింగ్ పవర్ నేర్పించారు చిన్నప్పటి నుంచే. చక్కగా చదివేది. అప్పట్లో ఈ ఫోన్లు అలాగే ఈ టీవీలు లేవు, ఎప్పుడు బుక్స్ రీడింగే. మాకు ఐదవ తరగతి వచ్చేసరికి రామాయణం, మహాభారతం, పతివ్రత కథలు అన్నీ కొట్టిన పిండి అయిపోయినాయి. అన్నీ తీసుకొచ్చేవాడు. రోజు రాత్రిపూట కథలు చెప్పేవాడు, మాతో పాటు ఆడుకునేవాడు. రాత్రి జోలపాడందే పడుకునేవాళ్ళం కాదు. అంత బాగా, అంత చక్కగా ఆనందంగా మేము నైట్ పూట అప్పట్లో బాగా ఆడుకునేవాళ్ళం. ఆయన ఇంజనీర్గా జాబ్ జాబ్ చేసేవాడు. అంటే మా చిన్నప్పుడు ఫస్ట్ సూపర్వైజర్, రిటైర్మెంట్ అయ్యాక డిఈ అయినాడు. అయితే ఆయన క్యాంపులు పోయి వచ్చినప్పుడు అలసిపోయి, ఎంత అలసిపోయి ఉన్నా రాత్రి ఎనిమిది తొమ్మిదికి అట్లా వచ్చినా మేము అప్పట్లో పిల్లలు బాగా ఆడుకునే వాళ్ళం కదండి. వెన్నెల టైంలో వెన్నెల కుప్పలని, నేల బండని, కుంటి ఆటని, ఇలాంటి ఆటలు. ఆ వెన్నెల ఉందనుకోండి, అప్పుడు కరెంటు కూడా ఈ విధంగా ఉండేది కాదు. మామూలు దీపాలు, ఇట్లాంటి ఎల్ఈడి బల్బ్స్ కాకుండా మామూలు బల్బులు, ట్యూబ్ లైట్లు కూడా అప్పుడు లేవు. అన్నీ మామూలు బల్బులు అనమాట. ఫిల్మెంట్లో ఉంటాయి చూడండి, ఒక యాభై ఏళ్ళ ముందర ఉండే బల్బ్స్, అలాంటి గుడ్డి లైట్లే ఉండేది. ఎక్కువగా కరెంటు పోతూ ఉండేది. కరెంటు పోయిందే ఏడో గంటకంతా భోజనాలన్నీ తినేసి బయటకు వస్తే అరుగుల మీద ఒక పక్క ఆడవాళ్ళంతా కూర్చొని మీటింగులు, మగవాళ్ళంతా ఒక పక్క కూర్చొని మీటింగులు. ఇంకా చిన్న పిల్లకాయలు ఓనే ఆడేవాళ్ళం. ఒక ఇరవై ముప్పై మంది పిల్లలు ఆ వీధిలో ఉండే పిల్లలందరం చేరి నేల బండాట, కొద్దిసేపు కుంటాటలు, ఇట్లా విపరీతంగా రాత్రి తొమ్మిది పది వరకు ఆ వెన్నెట్లు ఆడుకుంటా ఉన్నాం. ఏ వీధి లైట్లు ఉండవు, అంతా వెన్నెలే. అది మూన్ లైట్లోనే ఆడేవాళ్ళం. ఆయన అలసిపోయి అంత టైంలో వచ్చిన మా నాన్నని చూస్తే ఆటలన్నీ మర్చిపోయి పరిగెత్తుకుంటా పోయి నాన్నని పట్టుకొని నాయనా నాయనా అంట ఎంట పడేవాళ్ళం. నెల పెడతానే చందమామ, బొమ్మరిల్లు, బాలమిత్ర ఇవన్నీ ఆయన పిల్లల కథలు కంపల్సరీ తెచ్చేవాడు. వీక్లీలో వస్తూ ఉండేటి ప్రభాపత్రిక, అలాంటివి ఐదో తరగతి నుంచే ప్రభాపత్రికలు చదువుతూ ఉంటే ఎంత చదువు పిచ్చి అయిపోయిందంటే మాకు చివరికి అప్పట్లో ఈ ప్లాస్టిక్ కవర్లు లేవు. వెచ్చాలకు వాటికి పోతే న్యూస్ పేపర్లో పొట్లాలు కట్టించేవాళ్ళు. ఆ పొట్లాల న్యూస్ కూడా చదివేసేవాళ్ళం.
ఇంకా ఏవి బుక్స్ సిక్స్త్ సెవెంత్కి వచ్చేసరికి బుక్లు లేవనుకోండి, బుక్స్ లేవనుకోండి, టెక్స్ట్ బుక్లు చదివేసేవాళ్ళు. అంటే మాది తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియం కాదు, తెలుగు మీడియం. ఏ టెక్స్ట్ బుక్ అయినా ఏ సబ్జెక్ట్ అయినా సరే, ఒక ఫిజిక్స్ తీసుకోండి, సోషల్, ఎన్ని టెక్స్ట్ బుక్స్ ఏ సబ్జెక్ట్ అయినా సరే, ఇంకే బుక్స్ లేవు, ఆ టెక్స్ట్ బుక్ చదివి జరిగిన లెసన్సే కాదు, ఇంకా లాస్ట్ వేరే లెసన్లు కూడా చదివి, ఎక్కువ సోషల్ కథల్లాగా ఉంటాయి కదా అవి, చిన్నప్పుడు కథల్లాగా ఉండేవి తెలుగు, అన్నీ చదివి అవి చదివేవాళ్ళం. ఇంకా ఆ రీడింగ్ పవర్ ఎట్లుండేది అంటే, ఇవన్నీ క్లాస్ నాలెడ్జ్ కంటే జనరల్ నాలెడ్జ్ ఎక్కువగా ఉండేది. టీచర్స్ ఒక్కసారి ఒక విషయం గురించి చెప్తే అర్థమైపోయేది, అలా దాన్ని బట్టి పట్టేది ఉండదు. అది చెప్పేది విన్నామా, ఒకసారి అసలు టెక్స్ట్ బుక్లో లెసన్ చదివినామా, తోచింది రాసేసినాం. No by heart, by heart చేసేదే లేదు, కంఠస్థం చేసేదే లేదు. ఏ డౌట్స్ ఉన్నా కూడా టీచర్స్ని అడిగేది. అడగకుండా ఉంటే మా నాన్న అడుగు ఏ క్వశ్చన్ అడగకపోయినా మనకు నాలెడ్జ్ పెరగదమ్మా, ఎందుకు, ఏమిటి, ఎక్కడ, ఎలా జరిగింది అనే విషయం ముందు మనము ప్రశ్న వేయాలి, ఆ ప్రశ్నకు జవాబులు తెలుసుకోవాలి టీచర్ దగ్గర అని చెప్పేవాడు. క్లాసులో ఏ పిల్లలు లేకున్నా లేసినా నేను మాత్రం ఒక సబ్జెక్ట్ పూర్తయ్యేసరికి పది డౌట్స్ అడిగేదాన్ని. ఆ విధంగా నాకు చదువు మీద శ్రద్ధ పెరగడానికి కారణం కూడా మా నాన్నగారే. తర్వాత టెన్త్ అయిపోయింది, నా పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిన తర్వాత కూడా ఈ బుక్ రీడింగ్ బాగా నేర్పించారు కదా మా నాన్న, నవల్స్, డిటెక్టివ్ నవల్స్, ఈ నవల్స్, ఏ బుక్ అయినా. నేను టెన్త్ క్లాస్కి వచ్చేసరికి అప్పటి కాలంలో అమ్మాయిని ఎక్కువగా బయటికి పంపించేది తక్కువ కదా. మా నాన్న దగ్గర పనిచేసే వర్క్ ఇన్స్పెక్టర్లతో లైబ్రరీ సభ్యత్వం తీసుకొని గోనగన్నారెడ్డి, అడివి బాపిరాజు రచనలు, హిమబిందు, గోనగన్నారెడ్డి, ఇలాంటి పెద్ద పెద్ద రచయితలు రచించిన మంచి మంచి రచనలు, వేయి పడగలు, విశ్వనాథ సత్యనారాయణది వెయ్యి పడగలు, ఇలా పేపర్ మీద రాసి ఆ బుక్ తెప్పించి నా చేత చదివించేవాడు. ఆ బుక్ చదివిన తర్వాత వదిలేసేది కాదు, నేను మా నాన్న చర్చించుకునేవాళ్ళం ఆ పాత్రల గురించి. హీరో ఇలా ఉంది, అతని మనస్తత్వం ఎట్లుంది, ఆ హీరోయిన్ ఇలా ఉంది, దాంట్లో ఉండే నెగటివ్ ప్లే పాత్రలు ఉంటాయి కదా, వాళ్ళ తత్వాలు ఎట్లున్నాయని ఆ విషయాల గురించి చక్కగా తర్కించుకునేవాళ్ళం.
ఆయన అవునంటే నేను కాదని విశదీకరణ చర్చలు జరిగేవి అన్నమాట. ఒక నవల చదివిన తర్వాత చదివి వదిలేసేవాళ్ళం కాదు. అందుకే ఇప్పటికవి గుర్తున్నాయి. న్యాయ న్యాయం ఎలా మనము పట్టుకోవాలి, ధర్మంగా ఎలా ఉండాలి, న్యాయంగా ఎలా ఉండాలి, ఎంత కష్టం వచ్చినా అనే విషయాలు బాగా చెప్పేవారు మా నాన్న, వివరణ ఇచ్చేవారు. చిన్నప్పుడు ఒకసారి తప్పు చెప్పినాను, అబద్ధాలు చెప్పానండి. మా చిన్నప్పుడు ప్రతి ఇంట్లో ఒక చార్ట్ ఉండేది, లోకపు చార్ట్. ఒకసారి అబద్ధం చెప్పా. అప్పుడు నాన్న ఆ చార్ట్ చెప్పి ఒకరిని బాధిస్తే ఏ కష్టం వస్తుంది అని వివరంగా చెప్పినాడు ఆయన. అప్పటి నుంచి అబద్ధం చెప్పాలంటే భయం, దొంగతనం చేయాలంటే భయం, పెద్దలకు చెప్పకుండా ఏ పని చేయాలన్న భయం, టీచర్లను ఎదిరించాలంటే భయం. ఆ పాప భీతి వల్ల తప్పులు చేయటానికి భయపడతాం, భయపడేవాళ్ళు. ఏ తప్పు చేస్తే ఒప్పేసుకునేవాళ్ళు, ఏమి చేసినా అవును చేసినా ఓకే అయిపోయింది ఆడికి. ఆ తప్పుని మనం కప్పిపుచ్చుకోవటానికి పది అబద్ధాలు పది తప్పులు చేసే కంటే ఒక్కసారి ఆ నిజాన్ని ఒప్పుకునేసినామనుకో మనసు ఫ్రీగా ఉంటుంది. ఇంకా పది అబద్ధాలు పది తప్పులు చేసే పరిస్థితి ఉండదు. ఎక్కువగా వివేకానందుడు, రామకృష్ణ పరమహంస, మనం ఒక వయసు వచ్చేలో వచ్చే కొద్దీ ఇలా బుక్స్లో సాహిత్యంలో కూడా మార్పులు ఇట్లాంటివన్నీ బాగా అభివృద్ధి అయినాయి, నాలెడ్జ్ పెరిగింది అంటే మా నాన్నగారి చలవేనండి. ఇప్పటికీ ఒక వందలాది బుక్స్ ఉన్నాయి. బుక్స్ పెట్టడానికి ప్లేస్ ఉండదు. అవన్నీ చాలా వరకు అట్టపెట్టెలు అన్నీ చదివినట్టు అట్టపెట్టెలు షోకేసులలో బుక్స్ అన్నీ ఉంటాయి. ఒకసారి ఆ బుక్స్ అన్నీ కూడా మీకు చూపి కూడా ఎదుటి వాళ్ళని బాధ పెట్టలేదు. ఎంత కష్టం వచ్చినా కూడా ధర్మం తప్పకుండానే జీవితాన్ని సాగించాము. కష్టాలు అనేది ప్రతి ఒక్కరికి వస్తూనే ఉంటాయి. నేను యూట్యూబ్ పెట్టింది లాస్ట్ ఇయర్ పెట్టా. ఎందుకు పెట్టానో కూడా ఫస్ట్ ఫస్ట్ చెప్పా. పోయిన సంవత్సరం మా వారికి యాక్సిడెంట్ అయ్యి కాలు విరిగింది, రెండు మోకాళ్ళ ఆపరేషన్ అయింది. డాక్టర్ తొందరగా సెట్ అవుదని చెప్పారు. నాకు దిగులు అయిపోయింది, ఈయన ఇలాగే బెడ్ పేషెంట్ అవుతారా ఎలా, ఒక రకమైన నీరసం, నిస్సత్తు, దిగులు, ఆ డిప్రెషన్ లెవెల్, దాంట్లో నుంచి బయటపడాలి, ఏదో ఒక వ్యాపకం చేసుకోవాలి అనుకుంటే యూట్యూబ్ కనపడింది. సరే దాన్ని మొదలు పెట్టా. ఏం తెలియదు దాని గురించి, ఇప్పటికి కూడా చాలా వరకు షూటింగ్ చేసేది అది కూడా చాలా వరకు తెలియదు, ఇంకా నేర్చుకుంటున్నాను, స్టూడెంట్ అంతే, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అట్లా అయిందేమో. కానీ మధ్య మధ్య ఎన్నో సమస్యలు వస్తూనే ఉంటాయి, మనిషి అన్నాక సమస్యలు రాకుంటాయా. కంటిన్యూగా నేను యూట్యూబ్లో పెట్టలేకపోతున్నా. ఇప్పుడు సంవత్సరం దాటిపోయిందండి, కానీ మా నాన్న చనిపోయింది లేదా ఈ మూడు నెలల నుంచి కూడా సరిగ్గా నేను పెట్టట్లేదు.
ఈ విధంగా కంటిన్యూ చేయలేకపోతున్నాను, డిస్టర్బెన్స్ వస్తుంది. ఏ డిప్రెషన్ నుంచి బయటపడాలని యూట్యూబ్ పెట్టాను. ఇప్పుడు ఆ దుఃఖము బాధ వల్ల యూట్యూబ్ కంటిన్యూ చేయలేకపోయాను ఒక రెండు నెలల నుంచి. ట్రై చేస్తాను, ఇంకా మానిటైజేషన్ కాలేదు. మీరందరూ సహకరిస్తే తప్పకుండా మానిటైజేషన్ అయిపోతుంది. ప్లీజ్ మీ మీ తల్లిదండ్రుల జ్ఞాపకాలను నాతో పంచుకుంటారని ఆశిస్తున్నానండి. Please subscribe.